ఎంత కష్టం ఎదురైనా ప్రయత్నించడంలో వెనక్కి తగ్గకు. ఇవాళ నిన్ను చూసి నవ్విన వాళ్ళే రేపు నీ విజయాన్ని చూసి మౌనం వహించాలి. ఇంటికి దూరంగా బతుకుతున్నప్పుడే తెలుస్తుంది అమ్మ అనే పిలుపుల ప్రేమామృతం, ఆమె చేతి వంటలోని మాధుర్యం. మన లక్ష్యంపై మనకు బలమైన నమ్మకం ఉన్నప్పుడే ప్రపంచానికి నీపై నమ్మకం కలుగుతుంది. ఎవరినైనా తేలిగ్గా ఓడించొచ్చు, కానీ ఎదుటివారి మనసును గెలవాలంటే ఎంతో శ్రమించాలి. ఆనందం మనల్ని ఉత్సాహంగా ఉంచుతుంది. పరీక్షలు మనల్ని బలవంతుల్ని చేస్తాయి. కష్టం మన బంధువులు ఎవరనేది చూపిస్తుంది. ఓటమి మన లోపాల్ని తెలియజేస్తుంది. ధైర్యం మన గమ్యం ఏంటో గుర్తు చేస్తుంది. మనకంటూ ఎన్ని సమస్యలున్నా ఎవరో ఒకరితో మాట్లాడితే మనసు తేలిక పడుతుంది. అలాంటి వాళ్ళను ఎప్పుడూ దూరం చేసుకోకండి. తల్లిదండ్రుల మాటలు, మంచి పుస్తకాలు జీవితంలో ఎప్పుడూ మోసం చేయవు. ఈ ప్రపంచంలో మీరు ఎంత ద్వేషించినా ఎప్పుడు మీ క్షేమమే తలుస్తూ మీ సంతోషమే కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మీ తల్లిదండ్రులు మాత్రమే. బతికినంతకాలం భూముల కోసం కోట్లాట, చనిపోయాక ఆరడుగుల కోసం వెతుకులాట. చెప్పుడు మాటలతో చెవులు నింపేవారు ఎవరితోనూ గొడవపడరు. నిప్పు రాజేసి పక్కకు తప్పుకుంటారు.